మీ పగడాల జనార్దన్ అమరకోశం గురించి ఒక చిన్న ఉదాహరణ, రెండు మూడు పద్యాలు, కొన్ని మాటలు దయచేసి స్వీకరించే ప్రార్థన. అమరకోశం అమరసింహుడైన బౌద్ధ భిక్షువు రచించాడు. అందులో ప్రథమ కాండ పూర్వం పాఠశాలలో విద్యార్థుల చేత ప్రతి పద్యం చదివించేవారు. ఇవి సంస్కృత పదాలు. ప్రతి తెలుగువారు ఈ పుస్తకం కొని పది సంవత్సరాల వయసు నుంచి పిల్లలకి చదివిస్తుంటే వర్ణమాల, ఒత్తులు, దీర్ఘాలు, హ్రస్వాలు చక్కగా తప్పు లేకుండా పలికే సిద్ధి పొందుతారు. ఇది పలుకులకు ఒక అభ్యాసం, ఒక చక్కని వ్యాయామం కూడా భాషకి. ఇది సంస్కృత పద పర్యాయ పద నిఘంటువు, చాలా సరదాగా ఉంటుంది, మంచి విజ్ఞానం కూడా. ఇలా ఉంటాయి రెండు మూడు పద్యాలు మీకు చెప్తాను. కానీ తప్పకుండా మీరు ఈ అమరకోశం పద్యాలు మాత్రం పిల్లల దగ్గర చదివించండి. తప్పకుండా వాళ్ళు తెలుగు సంస్కృత పదాలు ఈజీగా నోట్లో చక్కగా పలకగలుగుతారు. ఎస్స జ్ఞానాదయా సింధు ప్రగాధస్య నగా గుణాః సేవ్యతామశ్చయోధీర సశ్రియై చామృతాయ చ పీతాంబరో అచ్యుతస్సాంగి విశ్వక్సేనో జనార్దనః ఉపేంద్ర ఇంద్రావరజ చక్రపాణి చతుర్భుజః. ఇవి విష్ణువు యొక్క నామం పర్యాయ పదాలు. ఇక అరవిందం అశోకంచ చూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణ ససాయనః. ఇవి మన్మధుని ఐదు బాణాల పేర్లు. ఇలా ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇది పిల్లల భాష నైపుణ్యానికి పెద్ద వరం. తప్పక పాటిస్తారు కదూ అని విశ్వసిస్తూ మీ పగడాల జనార్దన్.